నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అల్లూరి త్యాగాలు నేటి యువతకు మార్గదర్శకం కావాలి. నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు త్యాగాలు నేటి యువతకు మార్గదర్శకం కావాలని నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలోని గాంధీనగర్లో ఉన్న అల్లూరి విగ్రహానికి ఆయన వర్ధంతిని పురస్కరించుకొని పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు తెల్లదొరల గుండెల్లో రైళ్లు పరుగెత్తించి మన్యం వీరుడిగా అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్, డాక్టర్ బూరుగుపల్లి అప్పారావు, దండు ప్రసాద్ రాజు, P.Satyanarayana Raju, Ponna Krishna Babu, Suryakantham తదితర నాయకులు పాల్గొన్నారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి. ఓకేనా? మళ్ళీ చెప్పనా? జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి.
ఈనాటి మన భారతదేశంలోనే ఒక విప్లవకారుడిగా, అలాగే దేశభక్తి ఉన్నటువంటి ఒక లీడర్గా, అలాగే అతి పిన్న వయసులోనే ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే తన జీవితాన్ని భారతమాతకి అంకితం చేసినటువంటి మహానుభావుడు ఎవరంటే అల్లూరి సీతారామరాజు. అటువంటి అల్లూరి సీతారామరాజు మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించటం ఓ రకంగా ఆ జిల్లాలో మన జిల్లావాసులందరికీ కూడా గర్వకారణం అని కూడా మనందరం కూడా చెప్పుకోవాలి. ఆయన అతి చిన్న వయసులోనే దేశం కోసం, అలాగే గిరిజనులు, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన మన నాగరికత ఉన్నటువంటి మనుషుల్లోంచి ఆయన ఒక గిరిజన ప్రాంతానికి వెళ్ళి గిరిజనులను ఏకతాటి మీద నడిపించినటువంటి మహానుభావుడు. అటువంటి నాయకుడు వర్ధంతి అంటే ఈవేళ నూ వందవ ఆయన వర్ధంతిగా మనం చెప్పుకుంటున్నాం. ఆయన నూరవ వర్ధంతి, దాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకుని ఎంతో మన నాయకుడికి నివాళులర్పించినటువంటి మన సత్యనారాయణరాజు గారు, అలాగే మన డాక్టర్ గారు అప్పారావు గారు, అలాగే మన పొన్నా కృష్ణబాబు గారు, అలాగే రంగా రమేష్ గారు, మిగిలిన పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో దేశభక్తితో వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించినటువంటి ఆ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా దేశభక్తితో ఉండాలి. అలాగే రాబోయే తరాలకి మనం గుర్తుంచుకున్నటువంటి గుర్తు ఉండ మనందరం కూడా మన గుండెల్లో దాచుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈనాడు యువత దేశం కోసం కానీ ప్రజల కోసం కానీ ఎక్కడా కూడా పోరాడినటువంటి పరిస్థితిలో గంజాయి మత్తులో ఉన్నటువంటి ఈ యువతకి మేల్కొల్పి మన దేశ చరిత్ర, అలాగే ఇలాంటి విప్లవకారుల చరిత్ర కూడా యువతకి మామూలు చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో ఒక క్లాస్లో తీసుకొచ్చి దీన్ని వివరించి చెప్తేనే ఎంతో కొంత యువ యువకుల్లో కూడా చైతన్యం వస్తుందని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.